హాయ్! హలో అండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి దమ్ బిర్యానీ అండి. చికెన్ దమ్ బిర్యాని. దీనికోసం ముందుగా ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. అందులో తగినంత సాల్ట్, పసుపు, ఇంకా కారం తగినంతగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మెత్తగా చేసుకున్నది కూడా వేసుకోవాలి. ఆ తర్వాత లవంగాలు, యాలకులు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలండి. అది కూడా వేసుకున్న తర్వాత పుదీనా వేసుకోవాలి. అన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం పెరుగు వేసుకోవాలండి. పెరుగు అంటే మనం ఇంటి దగ్గర నేనైతే తోడేసిన పెరుగు ఉంటుంది కదా, అదే వేసేసుకున్నాను. లేదంటే ప్యాకెట్ పెరుగు అయినా పర్వాలేదు, వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. ముందుగా మనం మ్యారినేట్ చేసుకుంటే చికెన్ బాగుంటుంది. చికెన్లో కొంచెం నేను నిమ్మరసం పిండుకున్నానండి. తర్వాత గరం మసాలా, బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది తగినంతగా వేసుకోండి. వేసుకుని దాన్ని బాగా కలిపి మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేయండి మ్యారినేషన్ కోసం. అలా పెట్టుకోవడం వల్ల చికెన్ బాగా కుక్ అవుతుంది. తర్వాత నేను కొంచెం బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసి నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ తీసుకొని బ్రౌన్ ఆనియన్స్ చేసేసాను. ఆ తర్వాత చికెన్ తీసుకున్నాం కదా, మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ నేను అలా వేసేసుకోకుండా చికెన్ని కొంచెం ఒక 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టి కొంచెంసేపు అలా మగ్గనిస్తానండి. అలా ఉండడం వల్ల కొంచెం చికెన్ ఉడుకుతుందని నేను అలా చేస్తాను. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టుకొని వాటర్ పోసుకొని అందులో బిర్యానీ సరుకులు ఉంటాయి కదా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. వేసుకుని సాల్ట్ తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. వేసుకుని బాగా మరిగిన తర్వాత బియ్యం వేసుకోవాలి. మనం నానబెట్టుకున్నాం కదా ముందుగా, ఆ బియ్యం కూడా అందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కుక్ అవుతుంది కదా, కుక్ అయిన తర్వాత ఒక బెజ్జాల గరిటె లాంటిది ఏదైనా తీసుకుని దాంతో బియ్యాన్ని వడకట్టుకోండి. వాటర్ రాకుండా వడకట్టుకున్నట్లుగా ఒక బౌల్ పక్కన ఏదైనా వేరే బాణీలో మొత్తం బియ్యాన్ని అంతా రైస్, ఉడికిన రైస్ మొత్తం ఆ పక్కన పెట్టి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక గిన్నెది, ఒక అంటే బిర్యానీకి మనం కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకోవాలి కదా, అలా గిన్నె తీసుకోండి. అందులో ముందుగా నేను ఇంటి దగ్గర చేసుకునే నెయ్యే వాడతాను, నాకు అదే ఇష్టం.
నెయ్యి వేసేసుకున్నాను. ఫస్ట్ నెయ్యి వేసుకుని మొత్తం బాండ్లీ అంతా పట్టేటట్లుగా చేసుకుని అందులో కొంచెం ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ అందులో వేసుకోండి. అందులో వేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని మొత్తం రైస్ అంతా అందులో వేసుకుని పైన బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర అండ్ పుదీనా వేసుకొని కొంచెం ఆయిల్ కాదండి, నెయ్యి వేసుకోవాలి. నేతిని ఎంత నెయ్యి ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది బిర్యానీ. ఇంకా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుంటే చక్కగా మనకి మగ్గుతుంది. గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఫుడ్ కలర్ అది వాడలేదు, అందువల్ల అది కలర్ లేదు. నేను కుంకుమ పువ్వు వాడాలి, ప్రస్తుతానికి లేదు, అందువల్ల నేను వాడలేదు. కుంకుమ పువ్వు కొంచెం నానబెట్టుకుని వాడండి, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.